నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రం వృద్ధి బాటలోకి వెళ్ళాలన్నా, ఆర్థిక వనరులు సమకూర్చాలన్నా ఒక ప్రణాళిక అనేది ఉండాలి, చిత్తశుద్ధి అనేది ఉండాలి, కార్య దక్షత అనేది కూడా ఉండాలి. అయితే ఆంధ్ర రాష్ట్రం యొక్క రె మైనింగ్ రెవెన్యూలో ఉన్నటువంటి సెక్టార్స్లో మైనింగ్ కూడా ఒక ఇన్కమ్ సోర్స్ అని అనుకోవాలి. దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు అక్రమంగా దోచుకున్నారు, దాచుకున్నారు అన్నది టీడీపీ, జనసేన, భాజపా నాయకుల యొక్క ఆరోపణలు. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం ఈ మైనింగ్ని అంత ఘోరాతి ఘోరంగా దోచుకోవడం, అక్రమ రవాణాలు చేశారా? ఒకవేళ అక్రమ రవాణాలు చేస్తే రాష్ట్రానికి వచ్చినటువంటి ఆదాయం తగ్గిందా పెరిగిందా అన్నది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ అక్రమాలు జరగలేదో నేను అన్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చాలామంది రాజకీయ నాయకులు ఈ గ్రావెల్ తవ్వకాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ మైనింగ్లో కూడా వాళ్ళ ఇష్టానుసారం చేతివాటం చూపించిండ్రు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదే పరిస్థితి వైసీపీ గవర్నమెంట్ హయాంలో కూడా కొంతమంది నాయకులు ఈ పనికి పాల్పడ్డారు అనడంలో సందేహమే లేదు. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి తొమ్మిది మాసాలైనా కూడా ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో రాజకీయ నాయకులు, రాజకీయ నాయకుల కింద ఉన్నటువంటి అనుచర వర్గం ఈ మైనింగ్ కానీ, ఇసుక కానీ, కంకర కానీ, మట్టి కానీ వాళ్ళ ఇష్టానుసారం దోచుకుపోతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్కటైతే అర్థం చేసుకోవాలి, ప్రజలకి అన్ని విషయాలు తెలుసు. రాజకీయ నాయకులు వారి యొక్క రాజకీయ లబ్ధి కోసం ఒక పార్టీయే దీన్ని దోచుకొని పోతుంది, ఒక పార్టీ నాయకులే దీన్ని దాచుకుంటున్నారు అనేటటువంటి ఏదైతే ఇక స్టేట్మెంట్లు ఉన్నాయో వాటిలో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది ప్రజలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. రెండు అంతకుముందు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు టైంలో అక్రమాలు జరగలేదా? లేకపోతే లేఅవుట్లో కమిషన్ తీసుకోలేదా? లేకపోతే ఇసుకలో దందాలు చేయలేదా? ఈ దేంట్లో చేయలేదు? అన్నిటిలో జరిగినాయి. అవి బయటికి రాలేదు. అవి ప్రశ్నించారు కాబట్టే కదా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్గా ఆ రోజుల్లో పట్టం కట్టింది. సో దానికితో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇంకో నెంబర్ ఆఫ్ ఇష్యూస్ కావచ్చు. ఏదైతే కోట తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అక్రమాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ ప్రభుత్వమైనా జరగకుండా ఉండే ప్రసక్తే లేదు. అది రాజకీయ నాయకుల యొక్క చేతివాటం, వాళ్ళ యొక్క అనుచర వర్గం సంపాదనలో భాగమే. అదేవిధంగా కో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా మైనింగ్లో కానీ, ఇసుకలో కానీ, ఇంకో దాంట్లో కానీ దోపిడీ జరిగింది అనడం ఎలాంటి సందేహం లేదు. అయితే గత ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఒక చిన్న వ్యత్యాసం ఉంది. జగన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం ఎక్కువ ఉండేది. ఈ కాంట్రాక్టులు కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా రాజకీయ నాయకుల యొక్క చేతుల్లో ఉండేది కాబట్టి దోపిడీ అధికంగా ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం ప్రయ ప్రభుత్వ పరంలో ఉండేవి కాబట్టి ఇసుక కానీ, మద్యం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి మొత్తం ప్రభుత్వ పరంగా ఉండేది కాబట్టి ప్రతి అంశం కూడా, ప్రతి లెక్క కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ చిట్టా పద్దు పద్దుల్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్యాయం జరగలేదనో లేకపోతే అక్రమాలు జరగలేదని నేను అన్నాను. కానీ గతంలో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో తక్కువే అనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో కూడా కొంతమంది నాయకులు చేసినటువంటి చేతుబాటు జరిగింది, జరగలేదని అనలే. అలా అని చెప్పేసి మొత్తం అక్రమాలు, అక్రమ మొత్తం దోపిడీలు టీడీపీ గవర్నమెంట్లో జరిగిందని చెప్పడానికి లేదు, మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో జరిగిందని అనడానికి లేదు. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చిన్న వ్యత్యాసం ఏంటంటే అప్పుడు రాజకీయ నాయకుల యొక్క హవా ఎక్కువ ఉండేది. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఎక్కువ ప్రభుత్వం ప్రతిదీ కూడా, ప్రతి పాలసీ కూడా ప్రభుత్వం ఆధీనంలో ఉండేది కాబట్టి, ప్రభుత్వమే నిర్వహించేది కాబట్టి అక్రమాలకు అడ్డుకట్ట వేయడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యిండు అనడంలో ఎలాంటి సందేహం లేదు. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమన్నా రాజకీయ నాయకులు ఏమైనా తక్కువ ఉన్నారా? రాజకీయ నాయకులతో పాటు కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు కూడా వాళ్ళకి ఇంకా అడ్డు అదుపు లేకుండా రకరకాలైనటువంటి అంశాల్లో ఇసుక కానీ, మద్యం కానీ, మట్టి కానీ, రకరకాలైన అంశాలలో రియల్ ఎస్టేట్ సంబంధించిన లేఅవుట్లలో కానీ, కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్లో కానీ అన్నిటిల్లో కూడా ఏలు పెట్టి వాళ్ళు వాళ్ళకు నచ్చినంత విధంగా వాళ్ళు దోచుకోవడంలో కూడా మన వాళ్ళు ఏమాత్రం తగ్గడం లేదు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే వాస్తవాలు ఇవే కాబట్టి పార్టీలకు అనుకూలంగా మాట్లాడుకోవడం వల్ల గొంతు నొప్పి తప్ప ఏముండదు. అయితే ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి టైంలో మైనింగ్ రెవెన్యూ అనేది మరీ తారాస్థాయికి పడిపోయింది, అక్రమాలు పెరిగినాయి అని అంటున్నటువంటి దాంట్లో వాస్తవాలు ఉందా? అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వంలో మైనింగ్ రెవెన్యూ అనేది పడిపోయింది, అక్రమాలు జరిగినాయి అని వాదిస్తున్నటువంటి వాదనలో ఏది కరెక్ట్ అన్నది మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని చూద్దాం. ఇది ప్రభుత్వ ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఒక లెక్కలు ఉంటాయి కాబట్టి ఎవరు ప్రభుత్వంలో ఎంత మైనింగ్ దోచుకున్నారు, ఎంత రెవెన్యూ వచ్చింది, ఎంత రెవెన్యూ ఆదాయం వచ్చింది, నష్టం వచ్చింది అన్నది లెక్కలతో సహా చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెబుతున్నటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్ర రాష్ట్రంలో మైనింగ్ సంబంధించినటువంటి ఎంత ఎంతెంత ఆదాయం వచ్చింది, అంటే నష్టం వచ్చిందా నా లాభం వచ్చిందా అనేది చూస్తే తర్వాత చెప్తాది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను సంవత్సరంలో తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలు మైనింగ్ రెవెన్యూ రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పదహ పదిహేను నుంచి రెండు వేల పదహారు మధ్యలో పదమూడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు మైనింగ్ రెవెన్యూ ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరిగింది. అదే రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు మధ్యలో పదిహేడు వందల రెండు కో రెండు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. రెండు వేల పద్దెనిమిది రెండు రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఒక్క రెండు వేల నూట నలభై ఏడు కోట్లు, రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు. అంటే మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో ఈ ఫైవ్ ఇయర్స్లో ఎనిమిది వేల నూట అరవై ఒక్క కోట్ల రెవెన్యూ మైనింగ్ రెవెన్యూ ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరిగింది. అంటే మొత్తం మీద రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఈ ఐదు సంవత్సరాల్లో మొత్తం మీద ఎనిమిది వేల నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి ఓన్లీ మైనింగ్ సెక్టార్లో మైనింగ్ సెక్టార్లో వచ్చేటువంటి రెవెన్యూ ఇన్కమ్ వచ్చేసి ఎనిమిది వేల నూట అరవై ఒక్క రూపాయి. అంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు, పదిహేను పదహారులో పదమూడు వందల తొంభై ఆరు కోట్లు, పదహారు పదిహేడులో పదిహేడు వందల రెండు కోట్లు, పదిహేడు పద్దెనిమిదిలో రెండు వేల నూట నలభై ఏడు కోట్లు, పద్దెనిమిది పంతొమ్మిదిలో పంతొమ్మిది వందల యాభై కోట్లు. అంటే ఈ ఐదు సంవత్సరాలు కలిపి ఎనిమిది వేల నూట అరవై ఒక్క కోట్లు. ఇది దుర్మార్గం. టీడీపీ నాయకులు కార్యకర్తలు దోచుకున్నారు మైనింగు అని ఆరోపించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంతకంటే ఎక్కువ దోచుకున్నారా లేదా అన్నది చూడాలి. ఎందుకంటే టీడీపీ పార్టీ నాయకులు కూడా మన ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్లో మైనింగ్ సంబంధించి అతి భయంకరమైనటువంటి అంశాలనే ప్రజల ముందు ముందు పెట్టడం జరిగింది. అంటే రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు కోట్ల రూపాయలు దండుకున్నారు, ప్రభుత్వ ఖజానాకు గండి పడింది అన్నది కోట ప్రభుత్వ నాయకులు చెప్తున్నటువంటి ఆరోపణ. మరి జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో అంత దోపిడీ జరిగిందా అన్నది ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా చేపట్టినటువంటి ఒక తరుణంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో రెండు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు మైనింగ్ రెవెన్యూ రావడం, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది, రెండు వేల ఇరవై రెండులో ముప్పై మూడు వేల ఏడు వందల అరవై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై మూడులో నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో అంటే జగన్మోహన్ రెడ్డి సీఎం దిగిపోయే టయానికి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, మొత్తం మీద పదిహేడు వేల ఏడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి మైనింగ్ రెవెన్యూ వచ్చినటువంటి పరిస్థితి.
మరి దీన్ని బట్టి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చినటువంటి టోటల్ ఆ ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వేల నూట అరవై ఒక్క కోట్ల మైనింగ్ అయితే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పదిహేడు వేల ఏడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు. మరి దీంట్లో దీన్ని బట్టి పరిశీలిస్తే ఎవరి ప్రభుత్వంలో రాష్ట్ర ఖజానాకు నష్టం వచ్చింది అన్నది ప్రజలకే తెలుసు. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ రెవెన్యూ పెరగడానికి తగ్గడానికి రీజన్ ఏంటంటే, ఎప్పుడైతే ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి ఆదాయ వనరులు పోతాయో అప్పుడే ఆటోమేటిక్గా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం తగ్గిపోతుంది. చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనా సమయంలో ప్ర రాజకీయ నాయకుల యొక్క చేతుల్లో అన్నీ ఉండేవి కాబట్టి రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయానికి గండిపడింది. అదే జగన్మోహన్ రెడ్డి టైంలో ప్రతి పాలసీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంది కాబట్టి ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ప్రభుత్వానికి వచ్చింది. రాజకీయ నాయకులు తినలేదని నేను అనడంలే, కానీ తినడానికి అవకాశం లేదు, ఎక్కువ ఉండదు. తిన్నారు, తినలేదని నేను అనడం. ఏ పార్టీ నాయకులు కూడా శుద్ధ పూసలు అయితే లేరు. అయితే ఒక్కసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆ తొలి సంవత్సరంలో తొమ్మిది వందల అరవై ఆరు కోట్లు రెవెన్యూ ఇన్కమ్ చంద్రబాబు నాయుడు. అదే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన ఫస్ట్ ఇయర్ వచ్చేసి రెండు వేల డెబ్బై రెండు కోట్లు. చంద్రబాబు నాయుడు పదిహేను పదహారులో పదమూడు వందల తొంభై ఆరు కోట్లు అయితే, జగన్మోహన్ రెడ్డి ఇరవై ఒకటో సంవత్సరానికి రెండు వేల ఇరవై ఒకటికి రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు. అదే చంద్రబాబు నాయుడు పదహారు పదిహేడులో పదిహేడు వందల రెండు కోట్లు అయితే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండుకి మూడు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు, అంటే పెరిగిందనేగా. తర్వాత చంద్రబాబు నాయుడు పదిహేడు పద్దెనిమిదిలో రెండు వేల నూట నలభై ఏడు నలభై ఏడు కోట్లు అయితే, జగన్మోహన్ రెడ్డి ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు కోట్లు, అంటే డబల్ అయింది. తర్వాత చంద్రబాబు నాయుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పంతొమ్మిది వందల ఇరవై యాభై కోట్లు అయితే, జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, అంటే డబల్ అయింది. అంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రానికి రెవెన్యూ ఇన్కమ్ వచ్చిన దానికన్నా కూడా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో డబల్ ఇన్కమ్ వచ్చింది. తేడా ఏంటంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి మైనింగ్ వెళ్ళడం వల్ల వాళ్ళ యొక్క సొంత లాభాలు చూసుకుంటారు తప్ప ప్రభుత్వానికి తీసుకొచ్చిన ఆదాయం ఏమీ ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి కాబట్టి ప్రైవేటు వ్యక్తులకి వచ్చేటువంటి ఆదాయంలో గండి పడింది. ఇది వాస్తవం. సో దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క రెవెన్యూ ఇన్కమ్ ఎవరి పరిపాలన ఎక్కువ తక్కువ అన్నది కంపేర్ చేసుకోవాలి. తర్వాత ఏ పద్ధతిలో ఉంటే ప్రభుత్వ ఆధీనంలో ఉంటే ఇన్కమ్ ప్రభుత్వానికి ఎక్కువ వస్తుందా లేదా, ప్రజా ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉంటే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ వస్తుందా లేదా అన్నది ఈ డేటాను బట్టి కూడా చూడొచ్చు. సో దీంట్లో వాస్తవాలు అవాస్తవాలు అనేది ప్రభుత్వం దగ్గర ఉన్న డేటాను బట్టి చెక్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.